హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అప్డేట్ అయితే తీసుకొని వచ్చానండి. ఆసరా పెన్షన్స్ పెంచబోతున్నామని మంత్రి పొంగులేటి రీసెంట్గా ఒక ప్రకటన అయితే చేశారు కదండి. దానికి సంబంధించిన అప్డేట్ అండి. అందులోనూ డిసెంబర్ 9వ తారీఖున శాసనసభ సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. డిసెంబర్ 9వ తేదీన ఈ పెన్షన్ల గురించి తుది నిర్ణయం తీసుకోబోతున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఈ శాసనసభ సమావేశాలు మంత్రులందరూ భేటీ అయ్యి ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి, రైతు భరోసా గురించి తుది నిర్ణయం తీసుకోబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. ఈసారి కూడా నిర్ణయం తీసుకోకపోతే పెన్షన్స్ మీద గ్యారెంటీగా వాళ్ళు ఓడిపోతారు ఎలక్షన్స్లో అని ప్రజలైతే భావిస్తున్నారండి. ఏ ఒక్కరు కూడా ఓట్లు వెయ్యని పరిస్థితికి వస్తారు. ఎందుకంటే ఇచ్చిన ఏ హామీని కూడా వాళ్ళు నిలబెట్టుకోలేదు. పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు ఇస్తామన్నారు, వెంటనే రాగానే ఇచ్చేశారండి పెన్షన్స్ అన్నీ కూడా. పెంచినవే కాకుండా గడిచిన 3 నెలల పెన్షన్ కూడా కలిపి ఆ మొత్తం కలిపి అమౌంట్ చంద్రబాబు నాయుడు గారు పదవిలోకి రాగానే తొలి సంతకంలోనే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేసేసారండి. మరి అక్కడ కూడా వెనుక అప్పులు అన్నీ ఉంటాయి, కానీ గవర్నమెంట్ మారినా కానీ కొన్ని రిస్కులు అయితే ఉంటాయి. కానీ అవి కూడా లెక్క చేయకుండా ఆ గవర్నమెంట్ పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేశారు. కానీ ఇక్కడ మాత్రం సంవత్సర కాలం గడుస్తున్న పెన్షన్స్ పెంచుతామన్నవి ఇంతవరకు పెంచలేదు. మహాలక్ష్మి 2500 ఇవ్వలేదు. ఇంకా ఏ పథకం కూడా ప్రజలకు అందించలేదని జనాలు చాలా ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కనీసం సర్వే అధికారులు వెళ్ళినా కానీ సహకరించట్లేదని వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ వెళ్ళిందండి. అందుకని ఈ శాసనసభ సమావేశాల్లో తుది నిర్ణయం పెన్షన్ల మీద, రైతు భరోసా మీద తీసుకోబోతున్నారని మనకైతే అర్థమవుతుందండి. ఇక లాస్ట్గా ఈ డిసెంబర్ 9వ తేదీన ఈ శాసనసభ సమావేశాల్లో ఆఖరిగా నిర్ణయం తీసుకోబోతున్నారని, అంటే పెన్షన్స్ అన్నీ కూడా పెంచే విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. మనకి ఎలక్షన్స్ అన్నీ కూడా జనవరిలో ఉన్నాయి కాబట్టి డిసెంబర్లోనే ఒక మంచి నిర్ణయం అయితే వచ్చేటట్టు ఉందండి. ఈ డిసెంబర్ లోపలే కంపల్సరీగా పెంచే అవకాశం ఉంది. ఎందుకంటే జనవరిలో ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్ మూమెంట్లో ఇస్తేనే ప్రజలు కొంచెం అన్నా శాంతిస్తారని వాళ్ళకు కూడా తెలుసండి. కంపల్సరీగా తుది నిర్ణయం తీసుకోబోతున్నారని మనకైతే తెలుస్తుంది. ఈ పెన్షన్స్ పెంచిన వెంటనే కూడా మీకు వెంటనే వీడియో ద్వారా తెలియచేస్తానండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ ముందుకు రావాలంటే Lucky Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి. మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.